ప్రాణహాని ఉందని ఓ భర్త పోలీస్ స్టేషన్ మెట్లెక్కిన ఘటన వరంగల్ జిల్లాలో చోటు చేసుకుంది. పర్వతగిరి మండలం జగ్గుతండాకు చెందిన మహేష్ కు పదహారేళ్ల క్రితం వివాహమైంది. ఇటీవల భార్య ఆటో డ్రైవర్ దేవేందర్తో వివాహేతర సంబంధం పెట్టుకుంది. పెద్ద మనుషుల సమక్షంలో పంచాయతీ పెట్టించగా దేవేందర్కు జరిమానా విధించారు. దీంతో కోపం పెంచుకున్న దేవేందర్ మహేష్ను కత్తితో నరికేందుకు రాగా అతడు తప్పించుకొని పోలీసులను ఆశ్రయించాడు.
నా కొడుకు పేరు మహేష్. ఇగో మా కొడుకు మీద దుర్మాలం చేస్తారు వాళ్ళు. ఇలా ఈయనకు ఆ దేవేంద్రకి పట్టుకుంటే ఆ లంజే ఇక వాళ్ళిద్దరు ఒక్కలే అవుతారు సారు. ఎక్కడైనా ఏదైనా అన్నం తిని కొడుకు ఏదైనా భయం భయంతో తిరుగుతాడు మా కొడుకు సారు. మీ నమస్కారం సారు, నా కొడుకు బతికించాలి. ఈ మన జగ్గు టాండాకు మా కొడుకు ఏం తప్పు చేస్తలేడు, కానీ ఆ లంజం ఉండే ఏదైనా ఏదైనా చేస్తే ఇక నా కొడుకు మీదనే తప్పు అవుతుంది. కాస్త మంచిగా చూడాలి సారు.
ఊరు నా పేరు
శాంత నా కొడుకు పేరు మహేష్, కోడలి పేరు శాంత సారు.
ఇది మళ్ళీ కట్ చేయండి. మేము రెండు వేల తొమ్మిదిలో పెళ్లి చేసుకున్నాం. రెండు వేల పద్నాలుగు నుంచి నేను నా ఇద్దరు కొడుకులు, దేవేంద్ర అనే మనిషి మా భార్యకు ఇంట్లో వచ్చి గుంజిండు సార్. గుంజితే రేప్ కేసు పెట్టినాం. కేసు నడుతూనే ఉన్నది. కేసు నడుతా అంటే మళ్ళా పెద్ద మను నేను బైక్ ఆడ పోతా అంటే మళ్ళీ ఆడ వచ్చి గుంజితే మళ్ళీ పెద్ద మనుషుల పోయినా పోతే మళ్ళీ ఒక ఇరవై వేలు దండగా తీసుకున్నారు ఆయన కాడ. ఆయన గుంజిన తర్వాత కూడా మళ్ళా పెద్ద మనుషుల తర్వాత అయిన తర్వాత మళ్ళీ మా భార్యకు చుట్టాలు పోతే చుట్టాలు పోయిన తర్వాత మా వచ్చి నా నేను ఒక్కనే ఉన్నా ఇంట్లో. మళ్ళా కత్తి పట్టుకొని వస్తే సార్ ఉన్నాడు మన కా వెంకన్న చెప్తే కేసు రాసిండు. కేసు రాస్తే ఆయనకు పంచాయతీ ఏం లేదు, ఈసారి ఏదో వదిలేస్తాను, పిల్లలు ఉన్నారు నీ ఇద్దరు పిల్లలు అని వదిలేసిండ్రు. అయితే మళ్ళీ సంవత్సరం తర్వాత మళ్ళీ మొన్న వినాయక చవితికి మా భార్య అన్నదానం పోతే అన్నదానం కాడ అందరూ టండ మొత్తం ఆడ డీజే ఉన్నారు. అందరూ ఆడ వచ్చి అన్నదానం చేస్తా అంటే నేను ఇంట్లో పండుకున్నా. బాత్రూమ్ పోదా అంటే కత్తి పట్టుకొని నా మీద ఉరికి వచ్చా అంటే నానా నానా అని పిలిచే వరకు నేను బండతోని కొట్టే వరకు ఈడ చేతులు తగిలింది ఆయన బండ తలిగే వరకు మా నాన్న వచ్చే వరకు ఉరికిండు సార్. అందరికి టండోళ్ళకి అందరు రమ్మే రమ్మన్నా ఆయన ఉరికిన బాట, ఆయన పాదాలు, ఆయన చెప్పులు అందరు టండ మొత్తం చూసిండ్రు పెద్ద మనుషులు ఒక ఇరవై మంది. ఇది నాది సార్, నేను కేసు పెట్టింది. న్యాయం జరగాలని నేను అందరినీ మొక్కుతున్నా సార్. నన్ను చంపాలని ఆయన మా భార్యను వాళ్ళిద్దరు చంపాలనే చేస్తాండ్రు. ఇప్పుడు ఈ రెండు సార్లు నాకు చేసేది వాళ్ళిద్దరే సార్. నా న్యాయం చేయాలని నేను కోరుతున్నా మీడియాకు.